రాళ్ల మందిరాన్ని కట్టుకుంటే తప్పు, ఆత్మీయ మందిరాన్ని కట్టుకోవాలి, ఎక్కడ కూడుకోవాలి, ఏంటి చేయాలని చెప్పి ప్రశ్న మీకు రావచ్చు. ఒక ఆత్మీయ మందిరాన్ని తెలియజేసినప్పుడు వచ్చే విశ్వాసులు తక్కువ, వారి ద్వారా భారీ కట్టడాలు అవసరం లేదు, అదొక పెద్ద సంఘంగా కూడా ఏర్పడదు. ఆత్మను రక్షించుకునే వాళ్ళు ఈ లోకంలో చాలా తక్కువ, ఆత్మ విషయమే దృష్టి పెట్టేవారు లేరు. ఈరోజు నేను గ్రాండ్గా ఉన్నానా లేదా, బ్రతుకుతున్నానా లేదా, నాకు నాకు నా కుటుంబానికి అన్ని సమకూర్చానా లేదా అని చూసేవారే ఎక్కువ. ఈరోజు దురదృష్టకరం ఏంటంటే ఇంకా క్రైస్తవులు ఇది ఎక్కువ. క్రీస్తు బైబిల్ చేతిలో పట్టుకుని వాక్యాన్ని వివరించకుండా, వాక్యాన్ని తెలుసుకోకుండా, వాక్యంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఎరగక లోకాశల గురించి ప్రార్థన చేయించడం, లోకాశల గురించి అడగమని చెప్పడం. ఆయన అడగమన్నాడు, అడగమంది ఆయన ఆత్మీయ మందిరంగా ఏ విధంగా కట్టబడాలని అడగమన్నాడే తప్ప రాళ్ల మందిరాలు కట్టుకోవడానికి కాదు అని బైబిల్ క్లియర్గా చెప్తుంది. మందిరాలు ఉండాలి, అది మందిరంగా కాకపోయినా సముద్ర ఒడ్డునే యేసుక్రీస్తు వారు సువార్త సేవ చేశారు, శిష్యులు గృహాల దగ్గర సేవలు చేశారు, ఆ కూడుకున్నారు, దేవుని ఆరాధించారు. సంఘంగా కాకపోయినా దేవుని యొక్క సన్నిధి ఇద్దరు ముగ్గురు ఎక్కడుంటే అక్కడ ఉంటానని చెప్తుంది. రాళ్ల మందిరాల మీద దృష్టి పెట్టడం చేత ఆత్మీయ మందిరాన్ని కట్టుకోలేరు. మందిరం ఎంతవరకు అవసరమో అంతవరకు అది సత్యమైనటువంటి మందిరంగా ఉన్నప్పుడు, సత్యవాక్యం ద్వారా కట్టబడుతున్నప్పుడు ఆ మందిరం ఒక ఆటోమేటిక్గా దానికి అన్ని అవసరాలు అక్కర్లు తీరిపోతాయి. అబద్ధ మందిరానికి డబ్బులు కావాలని అడగాలి, ప్రోత్సహించాలి.